మినిమం బిల్ ఎంత అని అన్నారు కదా, మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను, మినిమం 20,000 మీరు అమౌంట్ పెట్టాలండి. సో 20,000 ఎందుకు అని నేను అంటున్నానంటే మన ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ ఉంటుంది కాబట్టి మినిమం మీరు 30 to 40 kg parcel అయ్యేట్లా online order పెట్టాలి. సో స్టార్టింగ్ వీడియో నేను చేస్తున్నాను కామెంట్స్ నుంచి. ప్రీవియస్ వీడియోలో కూడా చేశాను, ఈ వీడియోలో కూడా చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎన్ని గణం కామెంట్స్ వచ్చినాయో దాంట్లో కొన్ని కామెంట్స్ తీసుకుందాం. ఎన్ని పీసెస్ తీసుకోవాలి? Okay, what about rate? Without telling rate how the customers come forwarded purchase? So okay, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు తెలియడం లేదు, కానీ నాకు మీ ఫీలింగ్ అర్థమైంది. సో మీరు అడుగుతున్నారు రేట్ చెప్పలేకుంటే కస్టమర్స్ ఇక్కడ వచ్చేసి ఎలా పర్చేసింగ్ చేస్తారు. ఓకే, సింగిల్ పీసెస్ కూడా ఇస్తారా మేడం? సో అందుకే అంటున్నాను వీడియో కంప్లీట్ చూడండి అని అర్థమైపోతుంది మీకు నేను ఎందుకు అంటానో వీడియో కంప్లీట్ చూడండి అని. ఎందుకంటే మన అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఇక్కడ అన్ని కలెక్షన్ మీరు సెట్ వైజే తీసుకోవాలి. అండ్ ప్లస్ మళ్ళీ క్వశ్చన్స్ అదే వస్తాయి, అంటే ఎంతవరకు పర్చేసింగ్ చేసుకోవాలని. సో 20,000 ప్లస్ మీరు పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. అండ్ how to reach అడుగుతున్నారు ఇక్కడ. అండ్ కొంచెం పార్టీ వేర్ చూపించండి. ఓకే, ఎన్ని పీసెస్ తీసుకోవాలి? చాలా ఇక్కడ ఉన్నాయి. సో ఇదైన తర్వాత ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి. నేను యాక్చువల్లీ స్క్రీన్ షాట్ తీసుకొని పక్కకు పెట్టేశాను, ఓకేనా. సో చాలా మంది ఏంటంటే ఒకటొకటి నేను వీడియోస్ ఓపెన్ చేయాలంటే చాలా టైం పోతుంది. సో మినిమం బిల్ ఎంత? ఈ రోజు నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసా, 1 వీక్కి వస్తాయి అంట, చూడాలి ఎలా వస్తుందేమో అని అంటున్నారు. సో ఇవన్నీ క్వశ్చన్స్ the answer మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడదాం, ఓకేనా. సో ఇప్పుడు మనం వచ్చేసాం నైటీస్ డిపార్ట్మెంట్లో. ఫస్ట్ క్వశ్చన్, మినిమం బిల్ ఎంత? మినిమం 20,000 ప్లస్ మీరు చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందా? లేదు, క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర అవైలబుల్ లేదు. అండ్ ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఒక మేడం అడిగారు కదా, నేను ఈ రోజే ఆన్లైన్ ఆర్డర్ చేశాను, ఎలా వచ్చేస్తుందో ఏమో అని అడుగుతున్నారు కదా. సో మ్యామ్, మీరు ఎలాంటి పర్చేసింగ్ చేశారో అదే కలెక్షన్ వచ్చేస్తుంది. మంచిగా హ్యాపీగా సేల్ చేయండి. అండ్ ఆఫ్లైన్ కాదు ఆన్లైన్ కూడా సేల్ చేయండి, ఓకేనా. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఆన్లైన్ సేల్ చేయడానికి స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఎలా చేయాలి, ఏంటి కథ, మినిమం మార్జిన్ ఎంత, ఇవన్నీ మీరు అడగొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే Instagram, Facebook చాలా యాప్స్ ఉన్నాయండి. మీ జిఎస్టీ ఉంటే ఇంకా బెటర్, జిఎస్టీ నంబర్స్ ఉంటే ఇంకా మీరు మీషోలో, అమెజాన్ మీద, ఫ్లిప్కార్ట్ మీద ఎన్ని గణం యాప్స్ ఉన్నాయి తెలుసా. అవన్నీ యాప్స్లో మీరు ఒక సోషల్ మీడియాలో అంటే Instagram, Facebook కూడా మీకు చిన్న రీల్ చేసి అక్కడ కూడా మీరు సోషల్ మీడియాలో యూజ్ చేసుకొని మంచిగా రీసేల్ చేసుకోవచ్చు, ఓకేనా. సో నేను ఇది ఒక నా పర్సనల్ ఒపీనియన్తోనే చెప్పాను. అండ్ ఇప్పుడు కలెక్షన్ స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను. వావ్, it's amazing. చాలా చాలా సాఫ్ట్ సాటిన్ మటీరియల్. అండ్ ఈ కలెక్షన్లో మన దగ్గర కలెక్షన్స్ ఇప్పుడు చాలా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వానాకాలం సీజన్ వచ్చేస్తుంది కాబట్టి కొంచెం చలికాలం లాగానే ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ బాగానే మీరు తీసుకోవచ్చు అండ్ కస్టమర్కి రీసేల్ చేసుకోవచ్చు. ఇంకా వన్ మోర్ నేను కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకొని వచ్చాను. కాటన్ అయితే ఎవర్ గ్రీన్ అండి. అది సమ్మర్ అయినా వింటర్ అయినా రైనీ సీజన్స్ అయినా ఆల్ సీజన్లో ఇలాంటి కలెక్షన్స్ చాలా అంటే చాలా ఎక్కువగా సేల్ అవుతూనే ఉంటుంది. అండ్ మినిమం బిల్ ఎంత అని అన్నారు కదా, మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను, మినిమం 20,000 మీరు అమౌంట్ పెట్టాలండి. సో 20,000 ఎందుకు అని నేను అంటున్నానంటే మన ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ ఉంటుంది కాబట్టి మినిమం మీరు 30 to 40 kg parcel అయ్యేట్లా online order పెట్టాలి. అండ్ వన్ మోర్ క్వశ్చన్ అడుగుతున్నాను నన్ను. సో మేడం మీరు కలెక్షన్ చూపిస్తున్నారు, రేట్ మెన్షన్ చేస్తేనే కదా కస్టమర్స్ అక్కడ వచ్చేసేది. సో ఫ్రెండ్స్ ఎందుకు నేను చెప్పడం లేదంటే మీకోసం నేను చెప్తున్నాను. చాలా మంది ఏంటంటే ఫ్రెండ్స్ మన దగ్గర రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, ఓకేనా. రెగ్యులర్ పర్చేసింగ్ చేస్తారు, రెగ్యులర్ కస్టమర్కి రీసేల్ చేస్తారు. సో వాళ్ళకి వాళ్ళ సిటీలో వాళ్ళ కస్టమర్కి రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో మీరు రావాలనుకున్న వాళ్ళు అంటే నిజంగానే బిజినెస్ చేయటోళ్ళు సో ఇక్కడ వచ్చేస్తారు, ఎలా అయినా వచ్చేస్తారు. సో ఇన్ఫర్మేషన్ కావాలంటే నంబర్స్ అయితే ఉన్నాయి కదండి. సో మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టక ముందు మీరు ఇలా కలెక్షన్స్ ఎలా ఉంటాయి, రేట్ ఎలా ఉంటాయి, ఇవన్నీ మీరు వీడియో కాల్ చేసి అయినా చూసుకోవచ్చు. అండ్ ఫొటోస్తో పాటు కూడా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, మీకు తెలుసా. సో ఇప్పుడు ఇలాంటి కలెక్షన్స్ అయితే నేను చూపించడానికి అయితే నేను అంటే ఇక్కడ వచ్చేసి నేను చెప్తాను, స్టార్టింగ్ రేట్ చెప్తాను, ఎండింగ్ రేట్ చెప్తాను, ఓకేనా. మన దగ్గర ఇక్కడ వచ్చేసి లైగ్రా ఫ్యాబ్రిక్ లో 68 రూపీస్ నుంచి మొదలవుతుంది. మన కాటన్ లో అయితే 130 రూపీస్ నుంచి కలెక్షన్స్ మొదలవుతాయి. సో ఇక్కడ వచ్చేసి చాలా వెరైటీస్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది లైగ్రా ఫ్యాబ్రిక్ అయినా సాటిన్ ఫ్యాబ్రిక్ మటీరియల్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ మటీరియల్ లో కలెక్షన్స్ ఉంటాయి. ఓన్లీ నైటీసే కాకుండా నైట్ సూట్స్ కూడా కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్. ఇక్కడ T shirt pattern, shirt pattern, both pattern లో ఇక్కడ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా మోర్ డీటెయిల్ కోసం ఏదైనా సో నాతో ఏమైనా మాట్లాడాలంటే నా కామెంట్ సెక్షన్ లో అడిగేసేయండి. అండ్ కామెంట్ సెక్షన్ లో మీరు అడిగేసారు అనుకోండి, నేను ఇప్పుడు కామెంట్ సెక్షన్ లో చదివి మరి ఎలా చెప్పాను మీకు అంటే కంప్లీట్ ఆన్సర్ చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియోలో కూడా అలాంటి మనం మాట్లాడదాం, ఓకేనా. సో కామెంట్ సెక్షన్ నాకు చెప్పేసేయండి అండ్ మీ పేరుతో సహా నేను మాట్లాడతాను, ఓకేనా. సో వన్ మోర్ మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.